సార్, నా పేరు గంధం రాజేషు, ఎస్సీ కాలనీ ఒక నివాసుని. దయచేసి ఇక్కడ గత పదహైదేళ్ల ముంటి కూడా శ్మశాన వాటికకు ఎటువంటి రూపకల్పన లేదు. శ్మశాన వాటికలో ఎవరు చనిపోయినా కూడా నీరు, గడ్డి ఇవంతా వస్తున్నాయి, కంప ఇవన్నీ. అందులో ఊళ్ళో ఉండేటువంటి కాలువల నుండి కూడా డస్ట్ అంతా వస్తూ ఉంది. ఆ వేస్ట్ వాటర్ అంతా కూడా, డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా ఇక్కడ ఇక్కడ వస్తుంది. డ్రైనేజ్ వా వాటర్ అంతా ఇక్కడ వచ్చినా కూడా, ఊళ్ళో అంతా వచ్చినా కూడా ఇక్కడ శ్మశాన వాటికలో ఎక్కడికి ఎవరు పూడిక తీసి చనిపోయిన వ్యక్తులకు ఎలా బూడ్చ బూడుస్తాం చెప్పండి?
ఇది ఎమ్మెల్యే వరకు కానీ, ఇంతకుముందు అంజద్ బాషా కానీ, ఇంత ఇప్పుడున్నటువంటి ఆమె మన మాధవిరెడ్డి గారు కానీ అందరూ చెప్పినాము, ఎవరు ఏం స్పందించడం లేదు. దయచేసి మీ మీడియా ద్వారా అయినా మా అలంకాన్ పల్లెకు పదహైదేళ్ల నుండి కార్పొరేషన్ నుండి ఉండి కూడా నలభై తొమ్మిది డివిజన్లో ఉండేటువంటి ప్రజలకు ప్రతి ఒక్కరూ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
పదహైదేళ్ల నుంచి కార్పొరేషన్లో కమిషనర్ కానీ కార్పొరేషన్ కానీ మెయిన్
దయచేసి శ్మశాన కులాలకు అతీతంగా ఈ శ్మశాన వాటికి ఉంది, దాన్ని ఒక అలంకాన్పల్లి అన్ని కులాలకు కలిపి దయచేసి మీ మీడియా వారు సహకరించి అధికారులకు తెలియజేసి మరలా కార్పొరేషన్ కమిషనర్ కానీ, అసిస్టెంట్ కమిషనర్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కడప మేయర్ కానీ, ఇంతకుముందు ఉన్నటువంటి మేయర్ సురేష్ బాబు కానీ, అంజద్ బాషా కానీ, ఇలాంటి వాళ్ళంతా ఇక్కడ అలంకాన్పల్లి నలభై తొమ్మిది డివిజన్లో తిరిగే వాళ్ళే.
ఒకటే కులాలకు కాదు, ఆలంగాన్ కలిపి
వాళ్ళందరికీ తెలుసు కడప సమస్య పరిష్కారం ఏందో. అలంకాన్పల్లిలో శ్మశాన వాటిక సమస్య పరిష్కారం కానంత వరకు, రాజకీయంలో నాయకులు మారకు మారినంత వరకు కూడా సమస్య మారాల.
రాజకీయంలో నాయకులు మారుతూనే ఉన్నారు కానీ సమస్యలు అయితే అట్లనే ఉన్నాయి.
మాకు నాయకులతో పని లేదు, సమస్య మాకు సమస్య మారాలా.
నాయకులు మారుతున్నారు, అధికారులు మారుతున్నారు, కానీ మా సమస్య మటుకు అట్లే ఉంది.
శ్మశాన వాటిక పరిస్థితి అంటే ఇప్పుడు మీరే చూస్తున్నారు, ఒకరో వీడియో చూడండి, ఎక్కడ చూసినా నీళ్లు. మనిషి చనిపోతే కూడా బూడ్చలేని పరిస్థితి మాది.
వేస్ట్ వాటర్ అంతా శ్మశానంలోకే వదులుతున్నారు.
ఆ డ్రైనేజ్ వాటర్ అంతా ఇక్కడే వస్తుంది. మేమేం చేయాలి? మీ మీడియా వారు చెప్పండి. మాకు కావాల్సింది ఒకటి సార్, మనిషి అతను రమేష్ రమేష్ అనే అతను వచ్చేసి కష్టపడి ఏదో ఒకటి కూలీ నాలి పని చేసుకునేవాడు.
మనిషి చనిపోయి ఒక మనిషి
అతను ఎక్కడ అతను ఎక్కడ బూడ్చాలి సార్? మేము ఇది ఇక్కడే బూడ్చాం సార్, రోడ్లో బూడ్చాము, రోడ్లో సైడ్ వాటర్ సైడ్ పోయే రోడ్లో బూడ్చాము అతన్ని.
కానీ రోడ్లో పూడ్చాము, ఇంకా రోడ్డు దగ్గరగా పూడ్చాము, అయినా నీళ్ళు వస్తూనే ఉన్నాయి.
ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ?
మామూలు మనుషులు తీసేదానికి కూడా అవకాశం లేక జేసీబీతో తీపిచ్చి.
ఇదే ఇదే నాయకులు కానీ, ఊర్లో వాళ్ళు కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ ఏదైనా వాళ్ళ ఇళ్ళ దగ్గర బుడ్చుకోవాలంటే బుడ్చుకుంటారా? దయచేసి మీ మీడియా వారందరూ సహకరించి ఈ అదే అధికారులకు బుద్ధి చెప్పవలసిందిగా కోరుతున్నాం. ఎవరు అధిక అధికారంలో ఉన్నారో ఎమ్మెల్యే గారికి కానీ, ఇక్కడ ఉంటే మేయర్కి కానీ, ఎవరు కూడా కార్పొరేషన్ అధికారుల పరిస్థితులు కానీ వాళ్ళకు బుద్ధి చెప్పాల్సింది కోరుతున్నాం సార్. మాకు న్యాయం చేయండి, మా శ్మశాన వాటికకు న్యాయం చేయండి, ప్రతి ఒక్కరు సహకరించండి దయచేసి.
ఒకసారి ఒక్క నిమిషం అంటే.
అవును.